Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం మామిడికాయతోన అనేక రకాలుగా పచ్చళ్ళు చేస్తుంటాం కదా, అందులో ఇదొకటి అండి, mamidikaya kobbari pachadi. చాలా బాగుంటుంది. మరి లేట్ ఎందుకు, కిచెన్లోకి వెళ్దాం రండి. ఇప్పుడు శుభ్రం చేసిన మామిడికాయను తీసుకోవాలి. మామిడికాయ వచ్చేసి పుల్లగా ఉంటేనే మనకు ఈ పచ్చడి మాత్రం చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు మామిడికాయ ముక్కలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం ఒక కప్పులోకి ఈ మామిడికాయలను తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. 1 కప్పు పల్లీలను వేసుకోవాలి. 1 కప్పు అంటే పెద్ద కప్పు వద్దు అండి, కొన్ని పల్లీలు అయితే సరిపోతాయి. ఎందుకంటే ఈ పల్లీలను వేసుకోవడం వల్ల ఈ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా దోరగా ఈ పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి చల్లారబెట్టిన ఈ పల్లీలను అలాగే 7-8 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. 4-5 ఎల్లిపాయలను కూడా వేసుకోవాలి అండి. ఇప్పుడు మూత పెట్టి ఇది బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరిని కూడా ఈ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అలాగే అరకట్ట కొత్తిమీరను కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కొత్తిమీర కూడా వేసుకోవడం వల్ల. మూత పెట్టి ఇలా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను అలాగే కొంచెం వాటర్ని కూడా వేసి మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పచ్చడిలో పులుపు తగ్గినా కూడా మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవచ్చండి మామిడికాయ ముక్కలను. ఈ పచ్చడి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగే మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. మినపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడిలో ఈ తాలింపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవడం వల్ల మంచి కలర్ కూడా వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ mamidikaya kobbari pachadi మాత్రం. ఈ పచ్చడిని రైస్తోనే కాదండి, దోశ, ఇడ్లీతో కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది.
చేయడం కూడా చాలా సింపుల్ కదా. 5 నిమిషాల్లో మనకు ఈ mamidikaya kobbari pachadi అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిలో పచ్చిమిరపకాయలకు బదులుగా ఎండుమిరపకాయలను కూడా వేసుకోవచ్చు. అలా చేసేదానికంటే ఇలా చేసిన ఈ mamidikaya kobbari pachadi చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మాత్రం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.